టీడీపీ గెంటేస్తే సీఎం జగన్ పిలిచి సీటిచ్చారన్నారు విజయవాడ ఎంపీ కేశినేని నాని. ఎన్టీఆర్ జిల్లాలోని ఏడు సీట్లు వైసీపీ గెలిచేలా కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. వైసీపీ కార్యాలయానికి రావటం కొత్తగా అనిపించలేదని, సొంత ఇంటికి వచ్చినట్టుందని అన్నారు కేశినేని నాని. వైసీపీలో చేరిన తర్వాత విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా వైసీపీ కార్యాలయానికి వచ్చిన ఎంపీ కేశినేని నానికి పలువురు స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో ఎమ్మెల్యేలు వెలంపల్లి శ్రీనివాసరావు, సామినేని ఉదయభాను, వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్, పశ్చిమ ఇన్ఛార్జ్ ఆసిఫ్ ఉన్నారు.
అట్లాగే సామినేని ఉదయభాను గారు, దేవినేని అవినాష్ గారు, మేయర్ గారు, అట్లాగే చాలామంది పార్టీ నాయకులందరూ కూడా చాలా ఆత్మీయంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. నేను నిజంగా కూడా ఏదో కొత్తగా కొత్త దాంట్లోకి వచ్చినట్టే నేను ఫీల్ ఫీల్ అవ్వలేదు. చాలా నా సొంత ఇంట్లో చాలా ఆత్మీయంగా ఉన్నట్లు, ఎక్కడా కూడా నాకు కొత్తదనం కానీ బెరుకుదనం కానీ లేకుండా నన్ను చాలా బాగా చూస్తున్నారు. అందరికీ కూడా నా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్లాగే టీం టీం వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా మేమందరం కూడా సమిష్టిగా కృషి చేసి ఏడుకేడు అసెంబ్లీలు కొట్టే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈసారి ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం ఖాయం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దా ఆ దశగా మేమందరం కూడా ఈ ఎలక్షన్ ఎవరు కూడా కృషి చేస్తామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాం.